బేతంచెర్ల పట్టణంలో బాడీ ఫ్రీజర్ బాక్సులో అందించిన శివగణేష్ ఉత్సవ మండలి సభ్యులు. బేతంచెర్ల పట్టణానికి వీరారెడ్డి గతంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ సమయంలో క్లబ్ తరపున ఫ్రీజర్ బాక్సును అందజేశారు. ప్రజల నుండి విజ్ఞప్తులు ఫ్రీజర్ బాక్సు కొరతను గుర్తించి 2025 సంవత్సరం గణేష్ ఉత్సవాల్లో భాగంగా కమిటీ సభ్యులతో మాట్లాడి దాతల సహకారంతో వైకుంఠ రథమునకు బాడీ ఫ్రీజర్ బాక్సులో అందజేశారు. తమ శివ గణేష్ ఉత్సవ కమిటీ తరపున బాడీ ఫ్రీజర్ బాక్సును అందజేసిన కమిటీ సభ్యులను పలువురు అభినందిస్తున్నారు. ఆధ్యాత్మిక చింతనతో పాటుగా సమాజ సేవకు సహాయం అందించడంలో ముందుకు వచ్చిన శివ గణేష్ ఉత్సవ కమిటీ మండలి కమిటీ సభ్యులను పలువురు ప్రశంసిస్తున్నారు. అనంతరం పట్టణ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలైన సుజాత శర్మ, గౌరు హుసేన్ రెడ్డి, మోహన్ రెడ్డి, సత్తార్ ఖాజీ, బుగ్గన చంద్రమౌళి రెడ్డి, రోటరీ క్లబ్ సభ్యులు శివగణేష్ కమిటీ సభ్యులను శాలువాతో సత్కరించారు. భవిష్యత్ కాలంలోనూ తమ శివగణేష్ ఉత్సవ కమిటీ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని వీరారెడ్డి కమిటీ సభ్యులు తెలిపారు.
మా కమిటీ తరపున అలాగే గ్రామంలో దాతల తరపున ఈ ఫ్రీజర్ బాక్సు డొనేట్ చేయడం జరిగింది. నాకు ఇన్స్పిరేషన్ వచ్చేసి రోటరీ క్లబ్. నేను రోటరీలో చేరిన తర్వాత రోటరీలో సమాజంలో ఏం చేయాలని నేర్పించినారు మా రోటరీ పెద్దవాళ్ళు. అందుకే రోటరీలో సమాజంలో ఏం చేసేది, ఎవరి దగ్గర ఎట్లా, సమాజంలో ఏమి ఇస్తే ఏమి ఇస్తుంది మనకు అనేది నేర్పించింది నాకు రోటరీ తరపున. గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ప్రజలు, దాతలు ఏది అడిగినా కూడా తీసుకోండి, మీరు అన్నదానం చేస్తున్నారు, మీరు ఇది చేస్తున్నారు, తీసుకోండి ఇచ్చినారు. నేను ఏదో నా శక్తి ఉన్న కాడికి, ప్రజలు ఏదో ఇచ్చిన కాడికి ఈ సహాయం చేయగలిగింది. అలాగే ముఖ్యంగా సీను వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు. సీను లైఫ్కు మాత్రం రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సీను. ఏ టైంలో అయినా ఫోన్ చేసినా కూడా లైఫ్ వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, ఒక బ్లడ్ విషయంలో కానీ ఏదైనా కానీ. ఇంకొకటి వచ్చేసి అంబులెన్స్ రెండు మన ఊర్లో, ఒకటి లైఫ్ వాళ్ళది, ఒకటి వచ్చేసి రోటరీ క్లబ్ అంబులెన్స్ వాళ్ళది. రెండు మాత్రం ఎంత సర్వీస్ చేస్తున్నారో మీకు మాత్రం మా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, దాతలకు, అలాగే స్వచ్ఛంద సంస్థలు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మనం సమాజానికి ఏమి ఇస్తున్నామని ముఖ్యం. కేవలం మనం మన కుటుంబం కాదు, ఈ సేవాభావం వల్ల మనకు ఆ సర్వేశ్వరుడు ప్రసాదించిన మానవ జన్మకు సార్థకత చేకూర్చేందుకు అవకాశం ఉంటుంది. అన్నిటికీ మించి మా శివ గణేష్ కమిటీ నాయకుడు వీరారెడ్డి గారు మాకు ఒక ఆదర్శము, స్ఫూర్తి. ఆయన ఆధ్వర్యంలో మన శివగిరి గణేష్ కమిటీ వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు మరిన్ని చేస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.